ముఖ్యమంత్రి ఎవరే?
ముఖ్యమంత్రి అంటే ఎవరో నాకేమెరక, నేను పోతాను ముఖ్యమంత్రి దగ్గరికి.
అంటే ముఖ్యమంత్రి పేరు తెలియదా నీకు?
పేరు తెలిసినాక
అంటే ఏ ఏ ముఖ్యమంత్రి పేరు తెలుసు నీకు?
ఆ కేసీఆరే తెలిసే కానీ ఈయన పేరేందో
ఓ కేసీఆర్ పేరు తెలుసు కానీ ఇతని పేరు తెలియదా?
తెలియదు.
పదిహేను వేలు ఇస్తాడు కాదే
ఎవరకు? రైతు ఏది మరి?
రైతులకు. నువ్వు మర్చిపోయినావని రేవంత్ రెడ్డికి తెలిసిందనుకో, నువ్వు ఏడున్నా పట్టుకుపోతాడు ఇక నిన్ను.
నన్ను పట్టుకపోయి ఏం చేసుకుంటాడు?
నిన్ను నువ్వు మరి పేరు మర్చిపోయినావుగా రేవంత్ రెడ్డిది.
రేవంత్ రెడ్డి
ఆ ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినావు కదా.
ఆయన మొగోడు అయిండు.
ఆ రేవంత్ రెడ్డా? ఆ ఎందుకు పనులు చేస్తాడా?
మొగోడ మొగోడు అయిండు, ఇక పనులు బాగా చేపిస్తాడు. మాకు ఈ కాలువలు తీసి నీళ్ళు అవి రావాలంటే ఒక్కరు కుయిక్కు అనలేరు. ఆయన ఉన్నప్పుడే చేసిండు కాలువ కదా,
కేసీఆర్ కేసీఆర్ చేసిండా పనులు?
చేసిండు.
ఆ
ఆయన ఉన్నప్పుడే కాలువలు తీపిచ్చిండు. అది చేసి దాన్ని బట్టే ఈయనే జర ఉబ్బుతాడు.
ఈయనంటే ఎవరు?
ఆయన పనులు చేసి ఈయన ఒప్పుతాడా?
ఈయనంటే ఎవరు?
ఇప్పుడు అంటే కదా ఏందో అని మన
మళ్ళీ మర్చిపోయిన వాడే రేవంత్ రెడ్డి పేరు.
రేవంత్ రెడ్డి కావాలి, కాలువలు రావాలి, నీళ్ళు కావాలి, గిట్ట చేను ఎండిపోతాండే.
రేవంత్ రెడ్డి.
మా ఊరు పేరు నక్కలపల్లి.
నక్కలపల్లి ఊరు. కాలువ లేదు, ఏం లేదు, నీళ్ళు ఇట్లా ఏం లేదు.
కాలువలు ఏం లేదు, ఉత్తగానే ఎండిపోయింది. అక్కడ రెండు ఎకరాలు ఎండిపోయింది, ఈడ ఎకరం ఎండిపోతుంది. నాట్లు పెట్టకనే విడిచిపెడుతుంది.
తాత ఏం పేరే?
నా పేరు యాదవ్ యాదగిరి.
ఎంత ఎంత వస్తుంది నీకు పెన్షన్?
నాకు రెండు వేలు వస్తున్నాయ్యా.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు వేలు పెం పెంచుతామని చెప్పింది కదా, ఇప్పుడు ఏమంటారు?
చెప్పిల్లయ్యా. ఇప్పుడు ఏమంటాళ్ళు? ఇప్పుడు వస్తుంది, రేపు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇది జనవరి, ఇది జనవరేనా ఏమో నాకు తెలియదు. కానీ ఇట్లా అంటాళ్ళు. అన్నాక సంక్రాంతి తర్వాత చేస్తాను, ఇది చేస్తాను అని అని అబద్ధాలే. కానీ ఇప్పటి వరకు ఇది అన్ని మోడీ కరెంటు కాదు, చిరంజీవి కాదు, ఇవన్నీ ఏమి లేదు. ఇవన్నీ తప్పుడు మాటలే. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పు తప్పు తువ్వలు నడుపుతుండు అని మేము సమాధానంగా, నేను తెలంగాణ, నేను బుద్ధముడ్డాను, నేను వరంగల్ జిల్లా
మన ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. ఇప్పుడు చేస్తాడా చేస్తాడా మరి రేవంత్ రెడ్డి పనులు చేస్తాడా?
చేస్తాడు. కానీ అమలు కాదు ఆయన, అమలు కాలే. చేస్తాడు కానీ వాళ్ళు ఇస్తేనే చేస్తాడు కదా.
చేసిండా కేసీఆర్ చేసిండా పనులు?
అప్పుడు చేసిన పనులు మాత్రం బాగా ఆరు నెలలకో మూడు నెలలకో మంచి పైసలు ఇచ్చేది. ఆరు ఈ నెలకు ఒకసారి ఏదో Rythubandhu వేసేది.
Rythubandhu.
కానీ ఇప్పటి వరకు ఆయనకి ఇచ్చిన కాంచి మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు అమలు చేస్తానని అంచు అంటుండు. ఇంకా చేస్తాడు ఒప్పుకున్నా తెలియదు నాయన, చేస్తాడు నాయన.
అంటుంది కానీ చేస్తలేడు.
ధన్యవాదాలు.
ఆ. ఆ.